ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మన రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు ఆశీనగారి ఆధ్వర్యంలో భీమరావరం నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి నాయకులు దాదాపు మూడు నుంచి నాలుగు వందల మంది కార్యకర్తల చూసి ఉప ఎన్నికలలో ఎనిమిది బూతులు సందర్శించడం జరిగింది అదేవిధంగా ఆ ఎనిమిది బూతులలో ఏ సమస్యలున్నా మన గౌరవనీయులు హాసీన గారి ఆధ్వర్యంలో వాళ్ళు అప్పుడు అడగంగానే ఒక వాడలో కరెంటు పోల్ వేపియడం జరిగింది అప్పటికప్పుడు కరెంటు పోల్ వేయించడం జరిగింది కరెంటు తేవడం జరిగింది అదేవిధంగా మన నల్ల కలసలు కూడా ఇవ్వడం జరిగింది ఎందుకంటే మన సీఎం గారి ఆదేశాల మేరకు మన ప్రభుత్వం చేసిన ఆ వాడ ఎనిమిది కూతుల వాడలలో అత్యధిక మెజార్టీ ఆ నవీన్ యాదవ్ కు ఇవ్వడం జరిగింది ఇప్పుడు ప్రజలు ఎందుకంటే నవీన్ యాదవ్ అలా తండ్రి గుండా అని నవీన్ యాదవ్ గుండా అని ప్రజలు ప్రజలను మోసం చేయడానికి టీఆర్ఎస్ బీజేపీ వాళ్ళకి వచ్చిన ప్రజలకు హైదరాబాద్ సునీస్ ప్రజలకు వారికి ప్రత్యేకంగా మా బమలాన నియోజకవర్గ తరఫున ధన్యవాదాలు చేస్తున్నా ఎందుకంటే వారిని అనవసరంగా అపాంటలు వేసుకుంటూ బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ మేము చెప్తామనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు కానీ ఇక మీ పార్టీల పార్టీ అయిపోయింది మీరు పక్కన జరగవలసిందే ఎందుకంటే ఇంకా పది సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది ఇంకా ముందు ముందు ఈ సంక్షేమ పథకాలు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సంక్షేమ పథకాలు బస్సు కావచ్చు అదేవిధంగా కరెంటు ఫ్రీ కావచ్చు అదేవిధంగా సన్న బియ్యం కావచ్చు అదేవిధంగా మహిళలకు గ్యాస్ సిలిండర్ కావచ్చు ఇంకా రైతులకు రుణమాఫీ కావచ్చు రైతు బంద్ కావచ్చు ఇంకా ఎన్నలేని సేవలు చేసుకోవడానికి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ముందుకొస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో కాబట్టి వస్తుంది కాబట్టి బిజెపి నాయకుల ఈ ఎత్తు తోటి మీకు డౌన్ మొదలైంది అందుకు రేపు స్థానిక సమస్యలు కూడా ఇదే పద్దతిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందని

ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ మేము కార్యకర్తలు ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ఏమేం పనులు చేస్తున్నది ఈ రెండు సంవత్సరాల్లో ఏ విధంగా ప్రజల ముందు పోతుంది అని వివరించి చెప్పడంతోనే జూబ్లీస్ ప్రజలు జూబ్లీస్ ప్రజలు ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ ఓటేస్తేనే ఇలా అభివృద్ధి పథంలో ఉండదు ఎందుకంటే రాష్ట్రంలో ఇంకా మూడు సంవత్సరాలు రాబోయే ఇంకా పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉంటది కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటెస్తేనే అభివృద్ధి జరుగుతుందని ఎలా ఆలోచన చేసి జూబ్లీస్ ప్రజలు నవీన్ యాదవ్ కు పట్టం కట్టడం జరిగింది ఒక విధంగా చెప్పండి జూబ్లీ అంటే రాష్ట్ర లేబల్లోనే అక్కడ ఉన్న వారికి బాగా ధనవంతులు ఉన్నత వ్యక్తులు అనే భావన ఉండే మొన్న మేమందరం పోయి చూస్తే ఆ గల్లీలు రెండు ఫిట్లు మూడు ఫీట్ల గల్లీలు చూస్తే చాలా ఇబ్బందులకు గురైనం మన పల్లెటూరుల కంటే ఘోరమైన పరిస్థితుల్లో అక్కడ ప్రజలు బతుకుతున్నారు పదిహేను సంవత్సరాల నుంచి మధ్య పెట్టి టిఆర్ఎస్ పార్టీ గద్దలెత్తి పదిహేను సంవత్సరాలైనా వారికి ఎలాంటి సంక్షేమ పథకాలు అందలేదు మాకు చాలా ఇబ్బందులకు గురవుతున్నామని వారు చెప్పడం జరిగింది ఆ విధంగా రాష్ట్ర మంత్రివర్యులు మరి ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వం పెద్దలు శ్రీనివాస్ గారు ఎర్రగడ్డ డివిజన్లు ఇవ్వడంతోనే మేమందరం పోవడం జరిగింది నీళ్లు తిరిగి ఈ ప్రజలను ఓటు అభ్యర్థిస్తే ప్రతి ఒక్కరు ముందటు ఉండి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి నవీన్ యాదవ్కి కే గెలిపియ్యాలనే ఉద్దేశంతో అందరూ ముందడికి రావడం జరిగింది ఒక విధంగా చూడండి ఒక లక్ష మంది నవీన్ యాదవ్ వాళ్ళ తండ్రి శ్రీశైలం యాదవ్ ఒక శ్రీమంతం లక్ష మందికి ఒకేసారి చేసి ఇక ప్రజానీకాన్ని ఆదుకున్న ఘనత ఏ ఒక్కరు కూడా వారి దగ్గరికి పోయి చెయ్యి చాపితే ఇలా లేదనకుండా పేదరికానికి అండగా ఉన్న నవీన్ యాదవ్ ను గెలిపిస్తే ఇలా జూబ్లీ హిల్స్ బాగుపడుతుంది ప్రజలు ముందంజలా ఉంటారు అనే భావనతో ప్రతి ఒక్కరూ ఆలోచన చేసిర్రు సిటీలో చాలా కష్టం ఎందుకు అని అంటే మేము చూస్తాం అక్కడి పరిస్థితుల్లో చూస్తుంటే ఎవరికొరికి సంబంధం లేకుంటుంటారు అయినా కూడా నవీన్ యాదవ్ ప్రతి ఒక్కరికి ప్రతి వాడ పోయి ఏ రాంటి పదకొండు గంటల గారి పన్నెండు గంటల కష్టం వస్తే అక్కడ ఉండడు అనే భావనతో ఇలా నవీన్ యాదవ్ ను ప్రజలు గెలిపించడం చాలా సంతోషకరమైన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కాని ప్రజలకు చెప్పిందే చేస్తారు తప్ప తల్లి బుల్లి మాటలు కాదు ఇలా వారి తల్లి తండ్రి కొడుకుల మీద ఎన్నో విధాల కేటీఆర్ గారు మాట్లాడడం జరిగింది ఆకు రౌడీ అని రౌడీ అని కథ అని ఇలా ఒక్కసారి కళ్ళు తెరుచుకొని కేటీఆర్ చూడాలి ఎన్నే ముసుగులలో వెయ్యిల ఎకరాలు వందల ఎకరాలు ఇలా మీరు దోచుకొని ఇలా రాష్ట్ర ప్రభుత్వాన్ని పుల్ల పట్టి అప్పుల పాలు చేసిన కదా టీఆర్ఎస్ ప్రభుత్వం ఒకసారి ప్రజలు ఆలోచన చేసి తప్పకుండా రాబోయే కాలంలో కూడా మీకు ఎలాంటి విధానం లేకుండా ప్రజలు తరిమి కొట్టే విధంగా ముందట అని కూడా వారు చేస్తూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సంక్షేమ పథకాలే అభివృద్ధి పథకాల ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటారని కూడా నేను మనవి చెప్పాను జూలీస్ ఉప ఎన్నికల భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో గెలిపొందడం వల్ల ఈరోజు భీమ్రవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ అందరిలో భీమ్రవాడ శిప్పాపురంలో ఈరోజు టపాసులు కాల్చుకుని సంబరాలు చేసుకోవడం జరిగింది పెద్దలు స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ ఆసీనన్ గారి ఆదేశాల మేరకు వారి నాయకత్వంలో ఈరోజు జూబ్లీస్ ఎన్నికల్లో ఎర్రగడ్డ ఇన్ఛార్జిగా ఇచ్చిన సందర్భంలో అక్కడికి మేము కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరము అక్కడికి వెళ్ళి ప్రచారం చేసి ఈ రోజు గెలుపులో మేము కూడా భాగస్వామిలో వై ఈ రోజు పెద్దల ఆసిన గారి నాయకత్వంలో అందరం కాంచే లెవెల్లో వెళ్ళడం జరిగింది వారికి ముందుగా శుభాకాంక్షలు తెలియస్తూ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాలకు ఆకర్షితులై ఈ రోజు ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారనే ఉద్దేశం ఇది ఈరోజు ఈ యొక్క గెలుపుతోని తీట తెల్లమైంది ఈ రోజు రానున్న ఎన్నికల్లో కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి ఈ రోజు వేయంలో కూడా పట్టణంతో పాటు ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా అభివృద్ధి జరగాలంటే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అయితేనే అభివృద్ధి జరుగుతుందని ఎన్నడూ లేని విధంగా ఈరోజు రేషన్ కార్డులు పది సంవత్సరాలు ఇవ్వని రేషన్ కార్డులు ఈ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేషన్ కార్డులు ఇచ్చుకోవడం ఈరోజు సన్న బియ్యము ఈ రోజు ఇచ్చుకోవడం కానీ ఈ రోజు చెప్పుకుంటే ఈ రోజు డబుల్ బెడ్రూమ్ కానీ అనేక సంఖ్యా పథకాలు ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి ఈరోజు అండగా ఉండి ఈరోజు జూపీఎస్ ఎన్నికల్లో గెలిపించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ముందుగా స్థానిక ఎమ్మెల్యే ఆంధ్ర గారికి కూడా శుభాకాంక్షలు జరిగిన ఉప ఎన్నికల యుద్ధంలో ఒకవైపు మద్దతు పార్టీ ఒకవైపు సెంటిమెంట్ ఒకవైపు అభివృద్ధి రాష్ట్ర ప్రజలు అభివృద్ధి బాటనే కోరుకొని రేవంత్ రెడ్డి రేవంత్ నాయకత్వం కావాలి నవీన్యాధి తెలుపు కావాలి ప్రజలలో గరీబోలకు అండగా ఉంటాడని ఈ ఎలక్షన్ లో భారీ మెజార్టీ దాదాపు ఇరవై ఆరు వేల పైచీలకు మెజార్టీతో గెలిపించిన ప్రజలందరికీ కృతజ్ఞతలు అలాగే వీటిలో ప్రముఖ పాత్ర వహించిన మా వేములవాడ శాసనసభ్యులు ఆది సీనన్న గారు అలాగే అక్షర వర్గమైన పోయి దాదాపు పదిహేను రోజుల నుంచి అక్కడ కష్టపడి ప్రజలు ఓటు అందించే అభివృద్ధి ఇలా జరుగుతుంది మా రేవంతొరగిన కృతార్థం జరుగుతుందని చెప్పి వాళ్ళతో ఈ రోజు ఇంత మెజార్టీ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు దీని సందర్భంగా మా పట్టణ అధ్యక్షుత్వం సందర్భంలో సీట్లు పంపిణీ మరియు కార్యక్రమం జరిపిన చాలా అందరికీ దుందజేతులు జై కాంగ్రెస్